H I I hello namaste. This is Narasingu Prasad from Narasingu Prasad Digital. Today top news. ప్రతి కుటుంబానికి రూపాయలు ఐదు లక్షల ఆరోగ్య బీమా అందించే ఆయుష్మాన్ కార్డ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ayushman bharat ప్రధాన్ మంత్రి జన ఆరోగ్య యోజన దేశంలోని పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు భారీ ఆరోగ్య భద్రతను అందిస్తుంది. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి ఏటా రూపాయలు ఐదు లక్షల వరకు ఉచిత వైద్య చికిత్స అందుతుంది. ఆయుష్మాన్ కార్డ్ అనేది లబ్ధిదారులకు వైద్య సేవలు పొందడానికి అవసరమైన హెల్త్ కార్డు. దీనితో దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన ఆసుపత్రుల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ పొందవచ్చు. ఈ పథకం ముఖ్యంగా పేద కుటుంబాలు, బీపీఎల్ కార్డుదారులు, ఆదాయం తక్కువగా ఉన్న కుటుంబాలు, కార్మిక వర్గం మరియు గ్రామీణ ప్రాంత ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు వర్తిస్తుంది. మీరు అర్హులా కాదా తెలుసుకోవడానికి అధికారిక వెబ్సైట్ పిఎంజేఏ గోవ్ ఇన్లో పేరును చెక్ చేసుకోవచ్చు. అధికారిక వెబ్సైట్కు వెళ్ళి "Am I eligible" ఆప్షన్పై క్లిక్ చేసి మీ మొబైల్ నంబర్ని ఇవ్వండి. ఓటీపీ ఎంటర్ చేయండి. మీ రాష్ట్రాన్ని సెలెక్ట్ చేసి మీ కుటుంబ సభ్యుల వివరాల ఆధారంగా అర్హత చెక్ చేసుకోండి. అర్హులైతే ఈ కెవైసీ పూర్తి చేసి మీ ఆయుష్మాన్ కార్డును డౌన్లోడ్ చేసుకోండి. పథకం ప్రకారం ఒక్క కుటుంబానికి సంవత్సరానికి రూపాయలు ఐదు లక్షల వరకు ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది. ఈ మొత్తాన్ని సంవత్సరంలో పలుసార్లు అవసరమైన చికిత్సలకు వినియోగించుకోవచ్చు. ఆకస్మిక అనారోగ్యం, ప్రమాదాలు, పెద్ద వైద్య ఖర్చులు వచ్చినప్పుడు ఈ కార్డ్ కుటుంబాన్ని ఆర్థిక బరువుల నుంచి కాపాడుతుంది. అందుకే అర్హులైన ప్రతి కుటుంబం తప్పనిసరిగా ఈ కార్డును తీసుకోవడం మంచిది. Thank you watching video Narasingu Prasad Digital.
है, वेट वेट, लाइक करो, सब्सक्राइब करो, click on bell icon for latest videos.